Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. సిద్దిపేట జిల్లాలో భూగర్భ జలాలు వేగంగా పడిపోతున్నాయి. జనవరిలో భూగర్భ జలాలు ఎనిమిది మీటర్ల లోతులో ఉంటే ఫిబ్రవరి మొదటి వారం నాటికే జిల్లాలో పది పాయింట్ ఎనిమిది ఐదు మీటర్లకు తగ్గిపోయాయి. నెల రోజుల వ్యవధిలోనే ఒకటి పాయింట్ రెండు ఒకటి మీటర్ల మేర నీటి మట్టం తగ్గడంతో యాసంగి పంటల సాగుపై ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రస్తుత రబీ సీజన్లో జిల్లాలో మొత్తం మూడు పాయింట్ ఏడు ఆరు లక్షల ఎకరాల్లో పంటల సాగు చేస్తుండగా అందులో బోర్లపైనే ఆధారపడి మూడు పాయింట్ మూడు సున్నా లక్షల ఎకరాలు వరి నాట్లు వేశారు. భూగర్భ జల విభాగం ఆధ్వర్యంలో అన్ని మండలాల్లో రెండు నుంచి మూడు గ్రామాల్లో ప్రతి నెల పదిహేను నుంచి ముప్పైవ తేదీ వరకు భూగర్భ జలాలు మట్టాలను పరీక్షిస్తుంటారు. గత నెలాఖరుకు జిల్లాలోని ములుగులో మండలంలో ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు రెండు, దుబ్బాక మండలం గంభీర్పూర్లో ఇరవై ఐదు పాయింట్ పన్నెండు, దౌలతాబాద్ మండలం ముబారస్పూర్లో ఇరవై నాలుగు పాయింట్ నాలుగు సున్నా, దొమ్మాటలో ఇరవై పాయింట్ మూడు ఐదు, అక్బర్పేట భూంపల్లి మండలం పోతారెడ్డిపేటలో ఇరవై పాయింట్ మూడు సున్నా, చిట్టాపూర్లో పదిహేడు పాయింట్ ఎనిమిది తొమ్మిది, జగదేవ్పూర్ మండలం ధర్మారంలో పదిహేడు పాయింట్ ఆరు ఏడు మీటర్ల లోతుకి భూగర్భ జలాలు పడిపోయాయి. ముఖ్యంగా హుస్నాబాద్, సిద్దిపేట, చేర్యాల వ్యవసాయ డివిజన్లో ప్రస్తుతం పరిస్థితి ఆందోళనకరంగా కనిపిస్తుంది. బోర్లపై ఆశ బోర్లపై ఆశతో యాసంగిలో ఆరెకరాల్లో వరి సాగు చేశా. ఇప్పుడే బోరు నుంచి నీళ్లు రావడం లేదని, ఫిబ్రవరి ఆరంభంలోనే బోరు పరిస్థితి ఇలా ఉంటే రానున్న రోజుల్లో మరింత కష్టమయ్యేలా ఉందని, పంట చేతికి వస్తుందో రాదో అన్న భయం వేస్తుందని అన్నారు. యాసంగిలో మూడెకరాల్లో వరి పంట వేశానని, ముప్పై వేల రూపాయల వరకు ఖర్చు చేశారని, బోరు బావి నుంచి నీరు సరిగ్గా రావడం లేదన్నారు. దీంతో మోయ తుమ్మెద వాగులో వావి పూడిక తీసి మోటారుతో పంటకు నీళ్లు తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నామన్నారు. పెట్టుబడి ఖర్చులు అయినా వస్తాయో రావో అని అనిపిస్తుందన్నారు రైతు పొన్నాల శంకర్, గాగిల్లాపూర్.